హౌసింగ్ కార్పొరేషన్ నిబంధనలు చట్టాల పరిధిలో లేవని భారతీయ జనతా పార్టీ నేత మిడతల రమేష్ ఆరోపించారు. హౌసింగ్ నిబంధనలను మార్పు చేయాలని ఆయన బీజేపీ నాయకులతో కలిసి నెల్లూరు కలెక్టరేట్లోని డీఆర్ఓ ఉదయ్ భాస్కర్ ని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మిడతల రమేష్ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయం కంటే టీడీపీ నేతల వల్లే బీజేపీ కాంట్రాక్టర్కు ఎక్కువ నష్టం జరుగుతుందని విమర్శించారు. అసలు మేం కూటమిలో ఉన్నామా లేదా అనేది తమకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన వెంట రఘురామయ్య, సుబ్బయ్య, లక్ష్మణరావు, కాలంగి సుబ్బారావు, సృజన, ఆదినారాయణ, ప్రభాకర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నిబంధనలు చట్టాలను ఉల్లంఘించి అవసరమైతే లబ్ధిదారుడికి ఉపయోగపడవు, ప్రభుత్వానికి ఉపయోగపడవు, కాంట్రాక్టర్లకు ఉపయోగపడవు. ఆ విధంగా చట్ట ఉల్లంఘన చేసే నిబంధనల్ని ఎండీ కార్యాలయంలో రూపొందించుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న జీవోల ప్రకారం 5 లక్షలకు మించిన ఏ పని చేయాలన్నా టెండర్లు పిలవాలి. మనం టెండర్ సిస్టమ్ లేదు, ఈఎండి సిస్టమ్ లేదు, ఫర్దర్ సెక్యూరిటీ డిపాజిట్ సిస్టమ్ లేదు. అది ఏమీ లేకుండా ఆన్లైన్లో లేబర్ ఏజెన్సీ పనులు చేస్తున్నట్టుగా వాళ్ళు చూపించుకుంటూ ఉన్నారు. దీనివల్ల మాకు నష్టం ఏంటంటే, నాతో ఉన్న మా బీజేపీ కార్యకర్త సుబ్బారెడ్డి, అతనికి 4 కోట్ల రూపాయలు నెల్లూరు సిటీలో గోల్మాల్ కుంభకోణం జరిగింది. చట్టాలను ఉల్లంఘిస్తూ అవినీతిని పెద్ద మొత్తంలో సంపాదన చేసుకొని ఉన్నారు. లేస్తే మేము క్రిమినల్ కేసులు పెడతాం, జైలుకి పంపిస్తామని చెప్పి టీడీపీ నేతలు, ఆ బాధ్యత కలిగిన వాళ్ళు రోజు బెదిరిస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మాకు కావాల్సింది కూడా ఒక పోలీస్ కేసు, మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ ఇస్తారో లేక జైలుకు పంపిస్తారో అది కావాలని చెప్పి టీడీపీ నేతల్ని నమస్కరిస్తూ ప్రార్థిస్తూ ఉన్నా. ఎందుకంటే దాంట్లో ఒక రహస్య పేజీల ఎవిడెన్స్ ఏసీబీకి పనికొస్తుంది, లోకాయుక్తకు పనికొస్తుంది, కేంద్ర దర్యాప్తు సంస్థలకు పనికొస్తుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.